హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇవాళ వీడియో వచ్చేసి మనం స్టిచ్చింగ్ కోసం ఇస్తాం కదా బట్టలు, వాటిని వాళ్ళు ఏ రకంగా స్టిచ్ చేస్తారు, ఎలా మనకి ఆ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతున్నారు అనేది ఒక యాంగిల్ అయితే, కొత్తగా టైలరింగ్ స్టార్ట్ చేశారు ఇంకా బయట వాళ్ళకి కూడా కుడుతున్నారు అనేటోళ్ళకి కూడా ఇటువంటి ఆల్టరేషన్స్కి వచ్చినప్పుడు ఏ రకంగా మనం స్టిచ్ చేయాలి అన్నది కూడా ఈ వీడియోలో మీరు చూడగలుగుతారనమాట. అంటే 2 యాంగిల్స్లో మీరు ఈ వీడియోని చూడొచ్చు. అయితే ఇటువంటి డ్రెస్సెస్, టాప్స్ అలాంటివి ఆల్టరేషన్స్కి వచ్చినప్పుడు టైలరింగ్ షాప్లో కానీ స్టిచ్చింగ్ చేసేటోళ్ళు ఎవరైనా సరే 2 మెథడ్స్ అన్నవి ఫాలో అవుతారండి. అందరూ 2 ఫాలో అవ్వరు, కొంతమందికి ఎవరికి ఏది కంఫర్ట్ అయితే అది ఫాలో అవుతారు. నేను ఏది ఫాలో అవుతున్నాను అన్నది చెప్తాను. ఇంకా ఇందులో 2 టైప్స్ని కూడా చూపిస్తాను, ఏంటి ఆ 2 టైప్స్ అనేది కూడా. ఫస్ట్ టైప్ వచ్చేసి మెజర్మెంట్స్ వైజ్గా చూసుకోవడం అండి. మనకి కొలతకి టాప్ ఇస్తారు కదా, ఆ టాప్ని ఈచ్ పార్ట్ టు పార్ట్ మనకి ఎంత వచ్చింది అన్నది ప్రతిదీ మనం మెజర్ చేసుకొని ఒక పేపర్ మీద రాసుకొని దాన్ని బట్టి మనం కుట్టబోయే టాప్ మీద మార్కింగ్ చేసుకుంటూ మనం స్టిచ్ చేయాలన్నమాట. రెండోది వచ్చేసి యాజ్ it is top మీద టాప్ పెట్టేసి కుట్టేయడమే, అదే మార్క్ చేసుకొని కుట్టేయడమే. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉన్నది అన్నది చెక్ చేసి పేపర్ మీద నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ చెక్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నది అన్నది కూడా నేను నోట్ చేసుకున్నాను. అయితే ఎక్స్పీరియన్స్డ్ టైలర్స్ అయితే జస్ట్ వాళ్ళని చూడంగానే లేదా వాళ్ళ కొలత కోసం ఇచ్చిన టాప్ని చూడంగానే వాళ్ళకి అర్థమవుతుంది ఏ పార్ట్ దగ్గర ఎంత పెట్టాలి అనేది. కానీ కొత్తగా ఇంకా కుడుతున్నారు బయట వాళ్ళకి అనేటోళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయండి. నేను ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసి వచ్చిన దాన్నే, నాలాగా ఎవరైనా ఉన్నారేమో అన్న ఉద్దేశం మీద నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఇప్పుడు అప్పర్ చెస్ట్ నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను. రైట్ సైడ్ చంక లూజ్ నుంచి లెఫ్ట్ సైడ్ చంక లూజ్కి పట్టుకుంటే మనకి అప్పర్ చెస్ట్ ఎంత ఉన్నది అన్నది తెలుస్తుంది. దాన్ని కూడా పేపర్ మీద నోట్ చేసేసుకొని ఇక్కడ మీకు 2 ఇంపార్టెంట్ టిప్స్ చెప్తానండి. అదేంటి అంటే టాప్ని ఇట్లా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్టు పరిచేసుకొని పైనుంచి 10 ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో చూసుకొని ఆ 10 ఇంచెస్ వచ్చిన దగ్గర నుంచి లూజ్ చెక్ చేసుకోవాలన్నమాట. దాన్ని మిడిల్ చెస్ట్ పాయింట్ అంటారు. ఆ 10 ఇంచెస్ దగ్గర ఉన్న లూజ్ మాత్రమే నోట్ చేసుకోవాలన్నమాట. దానివల్ల మనకి టైట్ అవ్వకుండా పట్టేసినట్టు లేదా లూజ్ అవ్వకుండా అట్లా ఉంటుందన్నమాట. నెక్స్ట్ పైనుంచి సేమ్ మరలా టేప్ పెట్టేసుకొని 14 ఇంచెస్కి ఎక్కడికి వచ్చిందో చూసి అక్కడ ఉన్న లూజ్ని నోట్ చేసుకోవాలి. అది అండర్ చెస్ట్ పాయింట్ అనమాట. అది కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. దానివల్ల కూడా మనకి ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనం ఇటువంటివన్నీ చిన్న చిన్నవి కూడా మార్క్ చేసుకోవడం వల్లనే మనం ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఇవ్వగలుగుతాము. ఇది ఫస్ట్ మెథడ్ అండి. మనం ఇప్పుడు పేపర్ మీద నోట్ చేసుకున్నాం కదా అన్ని మార్కింగ్స్ని, దాన్ని పక్కన పెట్టుకొని దాంట్లో చూసుకుంటూ మనం ఈ టాప్ మీద మార్క్ చేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మాకేమో టాప్ మొత్తం ఓపెన్ చేసి మీరు మార్కింగ్ చేసి చూపించారు, ఇక్కడేమో టాప్ని 2 ఫోల్డ్ చేసి మీరు మార్కింగ్ చేస్తున్నారు అని. ఏం లేదండి, ఇప్పుడు మీరు ఫుల్ టాప్ మొత్తం ఓపెన్ చేసి చెక్ చేసుకున్న అందులో వచ్చిన ప్రతి మార్కింగ్ని మనం హాఫ్కి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవడమే. ఎట్లా అంటే ఇప్పుడు మీకు అప్పర్ చెస్ట్ 14 వచ్చింది అనుకోండి, దానిలో హాఫ్ 7 ఇంచెస్, అంతేనా? ఇప్పుడు మనకి మిడిల్ చెస్ట్ పాయింట్ 16 వచ్చింది అనుకోండి, దానిలో హాఫ్ 8 ఇంచెస్, అంతేనా? అట్లా మార్క్ చేసుకోండి. నేను మీకు కొలత టాప్ని ఓపెన్ చేసి మెజర్మెంట్స్ తీసుకోవడానికి రీజన్ వచ్చేసి, టాప్ని చాలామంది సరిగ్గా ఫోల్డ్ చేయకపోవడం వల్ల మెజర్మెంట్స్ అటు ఇటు అవుతాయండి. అందుకని నేను ఫుల్గా ఓపెన్ చేసి మీకు చూపించాను అనమాట. అయితే ఇందాక 2 మెయిన్ పాయింట్స్ చెప్పాను కదండి, 10 ఇంచెస్ దగ్గర 14 ఇంచెస్ దగ్గర ఎగ్జాక్ట్గా లూజ్ తీసుకోండి అని. ఇప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే పైనుంచి 20 ఇంచెస్కి పెట్టుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి 20 ఇంచెస్కి ఎక్కడికి వచ్చిందో చూసి అక్కడున్న లూజ్ ఎంత ఉన్నదన్న చెక్ చేయండి. అప్పుడు మీకు హిప్ లూజ్ కూడా తెలుస్తుంది. ఒకవేళ ఇటువంటి ఆల్టరేషన్ టాప్స్కి మాత్రం హిప్ లూజ్ తెలిసినా సరే అక్కడ ఎంత లూజ్ ఉన్నది అన్నదే మనం అది ఎగ్జాక్ట్గా పెట్టడం తప్ప వేరే ఆప్షన్ లేదనమాట. మనము మెటీరియల్ స్టిచ్ చేయడం లేదు కదా, ఇది ఆల్రెడీ స్టిచ్ అయ్యి ఉన్న టాప్ని మనం సైజ్ చేస్తున్నాం కాబట్టి ఎంత లూజ్ ఉందన్నదని పెట్టేయాలి. మీరు మెటీరియల్ కుడితే మాత్రం ఎగ్జాక్ట్ లూజ్ తీసుకోండి. ఇది సెకండ్ మెథడ్ అండి. ఏంటంటే ఇప్పుడు టాప్ మీద టాప్ పరిచి చూపిస్తున్నాను చూసారు కదా, నేను మార్క్ చేసినంతే వచ్చింది కానీ దానికి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అయినా వేరియేషన్ ఉంటుందండి. కానీ నేనైతే ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ ఇవ్వడం కోసం అన్నట్టు మెజర్మెంట్సే నేను మీకు సజెస్ట్ చేస్తానండి. మెజర్మెంట్స్ తీసుకొని మనం మార్క్ చేసుకొని కుట్టుకోవడం వల్ల కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైతే మనం మార్క్ చేసామో మార్క్ చేసిన దాని మీద యాజ్ it is కుట్టుకెళ్ళిపోవడమే. మనకి మార్కింగ్కి కొంచెం కష్టమైనా సరే స్టిచ్చింగ్ టైంలో ఈజీ అవుతుంది, ఎందుకంటే మార్క్ చేసాం కాబట్టి కాన్ఫిడెంట్గా తిన్నగా కుట్టుకెళ్ళిపోతాము. మీరు కొత్తగా టైలరింగ్లో బయట వాళ్ళకి కూడా కుడుతున్నారు అనేటోళ్ళు మాత్రం మీరు ఆ మార్కింగ్ మెథడ్నే ఫాలో అవ్వండి, ఎందుకంటే దానివల్ల మీరు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఇవ్వగలుగుతారు. దానివల్ల కస్టమర్స్ కూడా ఇంకా మీ దగ్గరికే ఇస్తారు, టాప్సే ఇంత ఫిట్టింగ్ ఇస్తున్నారు, బ్లౌజెస్ కూడా మంచిగా కుడతారు అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళలో ఇంప్రూవ్ అవుతుంది. నేను ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసి వచ్చినాను కాబట్టి మీకు ఇంత పర్ఫెక్ట్గా ఇంత డీప్గా చెప్తున్నాను. నేను ఈ టాప్స్ నేను స్టిచ్ చేసి ఇవ్వడం వల్లే ఒక కస్టమర్కి నా మీద కాన్ఫిడెంట్ పెరిగి నాకు బ్లౌజెస్ అవన్నీ స్టిచ్ చేయడానికి తెచ్చిస్తున్నారండి. ఇది మీకు యూజ్ అయ్యే మరొక టిప్ అని అనుకుంటున్నాను నేనైతే. మార్కింగ్ అంతా టైం వేస్ట్ ప్రాసెస్, నార్మల్గా టాప్ పెట్టి చేసేస్తాను అని అంటే దానివల్ల మీరు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఇవ్వలేకపోతే ఇంకా ఆ ఒక్క టాప్తోనే ఇంకా ఆ కస్టమర్లు కూడా మీ దగ్గరికి రారండి. అంత చిన్న చిన్న పాయింట్స్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలా అని అడిగితే నేనైతే పర్ఫెక్ట్గా మీరు అవన్నీ మెజర్మెంట్ చేసుకొని తీసుకొని పెట్టండి. హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా సరే వాళ్ళకి మీ మీద ఇంప్రెషన్ పోతుంది, మీరు మంచిగా కుట్టరు అన్న మైండ్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. నేను రీసెంట్గా ఎక్స్పీరియన్స్ చేసిన ఒక సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకుంటానండి. ఏంటంటే ఒక సిస్టరు ఆమె దుపట్టా తీసుకొచ్చారు. అక్క ఈ దుపట్టాకి నాకు విడ్త్ ఎక్కువైంది, లెంత్ ఎక్కువైంది, మీరు కట్ చేసి దాన్ని ఫోల్డ్ చేసి కుట్టండి అక్క అంటే ఓకే అమ్మ అన్నాను. నేను ఫస్ట్ నార్మల్గానే ర్యాండమ్గానే దుపట్టా ఏమున్నది, దుపట్టా కొంచెం పెద్దగా ఉంటేనే కదా బాగుంటుంది అన్న థాట్లో ఉండేసి ఆమె ఇచ్చింది. కానీ మెజర్మెంట్కి దుపట్టా ఒకటి కానీ నేనేం చేశాను, అంచనా మీద నార్మల్గా కుడితే ఆ మెజర్మెంట్కి ఏదైతే ఇచ్చిందో ఆ దుప్పట్టాకి దీనికి just half inch width, half inch length కూడా కాదు, హాఫ్ ఇంచ్ విడ్త్ ఆమెకి ఎక్కువైందనమాట. ఆ హాఫ్ ఇంచ్ విడ్త్ కూడా ఆమె తీసుకెళ్ళి మళ్ళీ నా దగ్గరికి రిటర్న్ కుట్టమని తీసుకొచ్చింది. జస్ట్ దుపట్టాకే కస్టమర్స్ అట్లా ఉన్నారు అంటే టాప్స్ అయినా బ్లౌజెస్ అయినా what ever వాళ్ళు ఏది తీసుకొచ్చిస్తారో వాటిని మనం పర్ఫెక్ట్గా ఇవ్వకపోతే మైండ్లో మీరు బాగా కుట్టరు అన్న ముద్ర వాళ్ళకి పడిపోతుంది అనమాట. అందుకే ఆ చిన్న పాయింట్స్ కూడా మీరు మైండ్లో పెట్టుకోండి అని చెప్తున్నాను. అయితే కొన్ని టాప్స్కి కిందన ఈ వర్క్ చేస్తారు కదండి, ఈ కుందన్స్ అని స్టోన్స్ అని ఏవో ఉంటాయి కదా, వాటిని మీరు ముందే చూడండి. వాళ్ళు ఏమైతే మీకు టాప్స్ కుట్టమని ఇస్తున్నారో వాటిని ముందే చూడండి. వాళ్ళ సైజుకి ఒకవేళ ఆ వర్క్ మీరు కట్ చేయడానికి అడ్డు వస్తుందంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోండి ముందు. మీ సైజ్ ఇంత ఉందండి, మీకు టాప్కి ఆల్రెడీ వర్క్ ఏమో కింద ఇంతవరకు ఇచ్చారు, మరి ఆ వర్క్ పోతుంది మీకు ఓకేనా అని చెప్పి ముందు కస్టమర్లను అడిగి వాళ్ళు ఓకే కట్ చేసేయండి ఇంకేం చేస్తాం అని వాళ్ళు అంటే తప్ప మీరు దాని జోలికి వెళ్ళొద్దు. నార్మల్గా బాడీ ఫిట్టింగ్ ఇచ్చేయండి, లెంత్ ఆపేసేయండి. దీనివల్ల కూడా మీరు మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. మంచి వర్క్ కట్ చేశారని మళ్ళీ మీ మీద బ్లేమ్ చేస్తారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు కస్టమర్ పర్మిషన్ అడిగి మీరు దాన్ని స్టిచ్ చేయండి. నేనైతే ఇక్కడ ఆ సిస్టర్కి అడిగానండి, మరి మీకు ఓకేనా ఈ స్టోన్స్ పోతాయని అడిగితే ఓకే సిస్టర్ ఏం చేస్తాం, అది చాలా లెంత్ వచ్చిందండి టాప్ కూడా, ఆల్మోస్ట్ ఒక 5 to 6 inches ఆమెకు పొడుగు అయ్యింది. నేను దాన్ని ఫస్ట్ స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు, నేను కట్ చేశాను దాన్ని. ఇప్పుడు ఆ స్టోన్స్ అవి నేను కుడుతుంటే సూదికి అడ్డిపోతాయేమో అని అన్నట్టు వాటిని నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇంకా దాన్ని విప్పదీసేసిన తర్వాత ఫోల్డ్ చేసేసి కుట్టేశానండి. టాప్ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది. ఎలా కుడతారు, ఎలా ఫిట్ చేస్తారు డ్రెస్సెస్ని అనేటోళ్ళకి ఈ వీడియో వల్ల ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఓహో ఈ రకంగా స్టిచ్ చేస్తారా అని. కొత్తగా నేర్చుకునేటోళ్ళకి కూడా ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం like, share and subscribe to my channel. Thank you for watching. Bye.